హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. ఇది మన బండి అండి, తెలుసు కదా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు మనం వచ్చేసి ఉన్నవా గ్రామం దగ్గర అయితే ఉన్నాము. ఈ ఉన్నవ గ్రామం వచ్చేసి బోయపాలెంకి 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. చాలా పురాతన ఆలయం దగ్గరికి అయితే మనం వచ్చాము. ఇప్పుడు ఒకసారి ఈ ఆలయంలోని పూజారి గారు వీరు వీళ్ళ ఫ్యామిలీ అయితే పూజారి గారి ఫ్యామిలీ ఇదంతా. ఒక తర్వాత వచ్చేసి మనం ఆలయంలోకి అయితే వెళ్దాం ఒకసారి. ఇదంతా ఆలయ ప్రాంగణం అండి, ఇదంతా చూసేదంతా. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ స్వామివారు వచ్చేసి బావిలో దొరికారట. ఇప్పుడు మనం చూసే స్వామి ఈ రాజగోపాల స్వామి ఆలయం ఇది వచ్చేసి. ఇక్కడ ఇదిగోండి, ఇదంతా ఆలయం యొక్క చరిత్ర గురించి అయితే ఉంది. అయితే మనం ఒకసారి లోపలైతే పూజారి గారు ఉన్నారు. మనం వెళ్ళేసి పూజారి గారి యొక్క మాటలోని ఈ ఆలయ పూర్తి చరిత్రను అయితే ఒకసారి విందాం. ఇక్కడ ముగ్గురు స్వాములు అయితే ఈ యొక్క పక్కనే ఉన్న బావిలో అయితే తొట్టులలో దొరికారట. ఇక్కడ ఏ స్వామిని ప్రతిష్ఠించారంటే రాజగోపాల స్వామిని అయితే ప్రతిష్ఠించారట. ఎందుకు ఇక్కడే ఈ స్వామివారిని ఎందుకు ప్రతిష్ఠించారు అనే దానికి పూజారి గారు ఇక్కడ ఉన్న చరిత్రను అయితే చెప్తామన్నారు. ఇదిగోండి, లోపల వచ్చేసి ఆల్వాళ్ళని అయితే ఇక్కడ ఇదంతా మెయిన్ ఆలయాలకి వెళ్ళి ముందున్న మండపాలు ఇవన్నీ వచ్చేసి. ఇక్కడ ఒకసారి మనం మెయిన్ ఆలయం అయితే ఇదండి. మెయిన్ ఆలయంలోని గర్భగుడి ఇది. మనం లోపలైతే చూసుకుంటే గర్భాలయం ఒకసారి చూడండి స్వామివారిని. ఇదిగోండి స్వామివారు వచ్చేసి రాజగోపాల స్వామివారు. ఎంత రాజగోపాల స్వామివారు మనకి ఏదైతే తొట్టులో దొరికారో ఆ తొట్లు, ఆ బావి, ఈ యొక్క ఆలయ చరిత్ర ఇవన్నీ మనం ఒక్కసారి ఇక్కడ ఉన్న పూజారి గారిని అడిగి ఈ బావిని, ఆ తొట్టిని, ఈ యొక్క చరిత్రని అయితే మనం ఒక్కసారి విందాం పూజారి గారి మాటల్లోనే.
ఓం నమో భగవతే వాసుదేవాయ. పూర్వం ఈ ఉన్నవ గ్రామం ముందున దక్షిణ పార్శ్వన పుచ్చకాయలపాడనే గ్రామం పుట్టిందట. శాలివాహన శకమున ప్రవేశించిన తర్వాత కొన్ని సంవత్సరముల తర్వాత జన్యావుల పెద్దక్క అనే ఒక పెద్దామ ఇక్కడ గోపాలకుర అంటే ఆవులను పాలించుకుంటూ ఈ చుట్టుపక్కల ఈ అడవి అరణ్య ప్రాంతంలో తిరుగుతూ ఉండేదట. ఆమె ఒకరోజు ఇటు పక్కొచ్చి ఇక్కడ ఆవులను కాస్తూ ఉండగా ఉన్నా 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 అనే మాట వినపడుతూ ఉంటే అట్లా 3 రోజులు గడిచిన తర్వాత ఒకరోజు రాత్రి కలలో స్వప్నంలో ఈ యొక్క వేణుగోపాల స్వామి వారు ప్రత్యక్షమై, నేను ఇక్కడ ఈ బావిలో ఉన్నాను, నేలలో, నన్ను తీసి బయట ప్రతిష్ఠించవలసిందిగా అని కోరుకున్నారట. తర్వాత ఆమె గ్రామ పెద్దలందరినీ కూడా తీసుకొచ్చి అక్కడ తవ్వించగా ఆ బావిలో 3 తొట్టుల్లో వేణుగోపాలస్వామి, కళ్యాణ వేణుగోపాలస్వామి, రాజగోపాలస్వామి అని చెప్పి ముగ్గురు విగ్రహాలు స్వయం వ్యక్తంగా వెలిసి ఉన్నారు. ఆ తర్వాత ఆ స్వామిని తీసి ప్రతిష్ఠ ఎట్లా చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఆలోచించుకుంటూ రాత్రి గడిచేసరికి రాత్రి ఆమె నిద్రపోతూ ఉండగా స్వామి కలలో మళ్ళీ కనపడి ఇట్లా కాడి కట్టన ఎద్దులు కోడి దూడల చేత కావడి కట్టించి ఈ ఎద్దులు ఎక్కడైతే వెళ్ళి ఆగుతాయో అక్కడ ప్రతిష్ఠించవలసిందిగా ఆదేశించారట స్వామివారు కలలో. అట్లాగే వాళ్ళు కూడా చక్కగా గ్రామస్తులందరూ కూడా ఆ కావిడి కట్టని ఎద్దుల చేత కట్టించి వదలంగానే ఒక బండి ఇక్కడే ఆ బావి చుట్టూ తిరిగి ఇక్కడికి వచ్చి నిలబడిపోయింది. ఇక్కడ రాజగోపాల స్వామిగా స్వామివారు సేవలు అందుకుంటూ ఉన్నారు. అట్లాగే ఇంకొక స్వామివారు క్రోసూరు, అమరావతి దగ్గర క్రోసూరు వెళ్ళి ఆగారు. అక్కడ వేణుగోపాల స్వామిగా అక్కడ సేవలు అందుకుంటూ ఉన్నారు. అట్లాగే ఇంకొక స్వామివారు కళ్యాణ వేణుగోపాల స్వామిగా ఫణిదం అనే గ్రామం సత్తెనపల్లి దగ్గర ఉంది. ఆ గ్రామంలో స్వామివారిని అక్కడ వాళ్ళు ప్రతిష్ఠ చేసుకుని ఆ గ్రామస్తులు అభివృద్ధి చేసుకుంటూ ఉన్నారు. అట్లాగే ఎప్పుడైతే స్వామి కలలో సాక్షాత్కరించి ఉన్నా నేనున్నా అని చెప్పి చెప్పారో అప్పటి నుంచి ఈ ప్రదేశాన్ని ఉన్నవా అనే గ్రామంగా పిలుచుకుంటూ, నేను రాజగోపాల స్వామిగా పిలుచుకుంటూ అనేకమంది పూజా కార్యక్రమాలు వైఖానస ఆగమోక్తంగా ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నవి. అట్లాగే గ్రామస్తులు అందరూ కూడా ధనుర్మాసం, కృష్ణాష్టమి, హనుమత్ జయంతి, అట్లాగే స్వయం వ్యక్తంగా ఇక్కడ వీరప్రతాప ఆంజనేయ స్వామి వారు కూడా వెలిసి ఉన్నారు. ఆరోగ్య సమస్యలు ఉన్నా అట్లాగే ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కానీ ఆయన దక్షిణాభిముఖ ఆంజనేయ స్వామి విశేషంగా పూజా కార్యక్రమాలు చేసుకుంటే అన్నీ కూడా కార్యసిద్ధి అవుతాయి. కాబట్టి చక్కగా అందరూ కూడా హిందూ ధర్మాన్ని పాటించుకుంటూ ఇక్కడ స్వామివారిని రాజగోపాల స్వామి విశేష పూజా కైంకర్యాలన్నీ కూడా చేసుకుంటూ ఉన్నారు. అట్లాగే ఇక్కడ పూర్వం నుంచి పర్చూరు వారు విశేష పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. తదనంతరం నారాయణం భారద్వాజులు కూడా స్వామి కైంకర్యంలో ఉన్నారు. అటువంటి విశేషమైన పూర్వాలయం ఇదంతా కూడా రాతి కట్టుబడితోనే కట్టి ఉన్నది. ఆలయం అంతా కూడా ఒకానొక సమయంలో ఒక ముస్లింలు ఒక ఆయన ఏదో ఒక భూమి సంబంధించినటువంటి ఆ సమస్యలు ఉండటం వల్ల ఇక్కడికి వచ్చి బయట పనుకొని, నాకు ఆ సమస్య తీరినట్లయితే ఈ చుట్టూ ప్రహరీ గోడ ఒంటి రాతితో కట్టిస్తానని చెప్పి స్వామికి సంకల్పం చేసుకుని వెళ్ళాడు. అతను అది నిర్విఘ్నంగా జరగటం వల్ల అతను సంతోషించి స్వామి ఆలయం చుట్టూ కూడా రాతితో ప్రహరీ గోడ ఎక్కడా కూడా సున్నం వాడకుండా రాయి మీద రాయి పరిచి ప్రహరీ గోడ కట్టి ఉన్నారు. అట్లాగే ఈ ఊళ్ళో గ్రామస్తులను కూడా చక్కగా పూజా కార్యక్రమాన్ని చేసుకుంటూ ఇది శాలివాహన శకంలో జరిగినట్టుగా మనకి పురాణాలు తర్వాత ఈ శాసనాల ద్వారా తెలుస్తున్నది. ఇది అంతా కూడా ఎక్కడా సిమెంటు ఏమీ లేకుండా ఇట్లా రాతితో కట్టడం చాలా విశేషం. ఇప్పట్లో ఇలాంటి గుడులు కూడా కడుతున్నట్టు కూడా మనం ఎక్కడా చూడలేదు.
ఈ ఆలయం ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా ఉంటుంది?
ఓం నమో.
ఎవరైనా బయటకు వెళ్తారా?
ఆలయం పొద్దున్నే మనకి 6:30 నుంచి తీస్తారండి. 6:30 నుంచి 10 గంటల వరకు తీసే ఉంటుంది. ఇక తర్వాత పండగలు విశేష పూజా కార్యక్రమం ఉన్నప్పుడు 12, 1 గంట భక్తుల సౌకర్యార్థం 1 గంట అటు ఇటు అయినా ఉండొచ్చు. సాయంత్రం 5:30 నుంచి 8 వరకు తీసే ఉంటుంది. అలాగే శనివారం, మంగళవారం విశేష పూజా కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
ఇక్కడ బావి అన్నారు కదా, ఎక్కడ ఇప్పుడు ఉందా బావి?
ఈ బావి ఇప్పుడు కూడా ఉంది. ఇంకా విశేషం ఏంటంటే ఆ బావిలో నీళ్ళే ఊరంతా కూడా తాగుతూ ఉన్నారు ఇప్పుడు కూడా.
ఇప్పుడు కూడా ఉంది.
ఆ నీళ్లతోనే ఊరంతా కూడా.
ఎక్కడ ఉంది?
ఈ గుడి పక్కనే ఉంది బావి కూడా మనకి.
బయట నుంచి వెళ్తే
ఇటు లోపల నుంచి కూడా అటుకు వెళ్ళొచ్చు. మనం రోజు కూడా స్వామికి అర్చన చేసే కైంకర్యానికి తీర్థం కూడా ఆ బావిలో నుంచే మనం తీసుకొచ్చుకుంటూ ఉంటాం. ఆ నీరు కూడా అందరూ మంచి నీళ్ళకే వాడుతూ ఉన్నారు.
ఇప్పుడు ఇటు నుంచి వెళ్ళొచ్చు అంటారా?
ఇటు నుంచి వెళ్ళొచ్చు చక్కగా. మీరు చూసినట్లయితే ఆ బావి కూడా చూడొచ్చు.
సార్ బావి దగ్గరికి వెళ్దాం.
ఒకసారి అమ్మవార్ల గురించి కూడా చెప్పరు.
వాళ్ళు ఎవరెవరు అనేది ఒకసారి చెప్పండి.
ఆ అమ్మవారు రుక్మిణి సత్యభామ సమేత రాజగోపాల స్వామి. ఎక్కడైనా కానీ అమ్మవారికే విశేషమైనటువంటి స్థానం ఉంటుంది కాబట్టి ఎక్కడైనా లక్ష్మీనారాయణులు, గంగా పరమేశ్వరి, అట్లాగే రుక్మిణి సత్యభామ, సీతారాములాగా ఇక్కడ రుక్మిణి సత్యభామ అమ్మవారు చాలా స్వామివారి వైపే చూస్తున్నట్టుగా అటువైపు తిరిగి ఉంటారు. విశేషం. ఎక్కడైనా మన వైపు తిరిగినట్టు ఉంటారు, కానీ ఇక్కడ మాత్రం స్వామి ఇద్దరు అమ్మవార్లు కూడా స్వామి వైపు తిరిగినట్టుగా నిలబడి ఉంటారు.
ఇవి ఎప్పుడు అంటే ఇవి అప్పుడు బయటపడ్డా?
ఇవి తర్వాత కాలంలో ఆళ్వార్లు అంటారు. వీళ్ళందరూ కూడా 12 మంది ఆళ్వార్లు. మనకు ధనుర్మాసం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ ఆళ్వార్లు పాసురాలుగా భావించి గోదాదేవి ఈ నెల రోజులు మనం చేసుకునే ధనుర్మాసం కూడా ఈ ఆళ్వార్ల వల్లే మనకు తెలుస్తుంది. కాబట్టి ఆ 12 మంది కూడా ఆళ్వార్లు ఉంటే క్షేత్రం కింద భావిస్తాం కాబట్టి వాళ్ళని కూడా తర్వాత కాలంలో పెద్దవాళ్ళు దీన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఇప్పుడు మనం ఒకసారి అయితే ఆ స్వామివారు వచ్చిన బావిని అయితే ఒకసారి చూద్దాము. ఆ బావి దగ్గరికి వెళ్తున్నాం.
పిడుగు పట్టడం వల్ల అది పడిపోవటం, మళ్ళీ అదే రాళ్ళతో మళ్ళీ గోడ కట్టించారు.
ఏది పిడుగు పడింది అక్కడ?
పిడుగు పడింది గోడ మీద, అందువల్ల మళ్ళీ ఆ రాళ్ళు తీయకుండా ఆ రాళ్ళనే మళ్ళీ ముక్కలు చేయించి ఇటుక రాళ్ళుగా కట్టించి గోడ కట్టించారు. ఈ రాళ్ళన్నీ కూడా వాళ్ళే కట్టించారు ఆయన.
ఇప్పుడు ఆ బావి ఇది.
ఆ బావి ఇది పెద్ద బావి అంటారు.
ఇప్పుడు మనం వచ్చేసి ఉన్నవలోని ఏదైతే ఆ ముగ్గురు స్వామివార్లను బయటకు తీశారో, వేణుగోపాల స్వామి, కళ్యాణ గోపాల స్వామి, రాజగోపాల స్వామి వారిని, ఇదే అండి ఆ బావి వచ్చేసి. చూడండి, ఈ బావి ఏంటంటే ఇప్పటికీ ఈ బావి నీరు అయితే ఈ ఊరంతా తాగుతున్నారట. చూడండి, కింద అయితే మనకి పెద్ద రాతి అయితే చిన్న ఒక గుండంలాగా అయితే కనిపిస్తుంటుంది కింద అయితే మనకి. అది ఒకసారి చూస్తే మనకి చూడండి, చాలా అంటే చాలా లోపలికి ఉంది. చిన్న రాయి, మొత్తం రాయే, కిందంతా మొత్తం రాతితోనే. ఇందులో నుంచి స్వామివారిని తీసింది. ఇప్పుడు ఆ తొట్లు అయితే ఒకసారి చూద్దాం. స్వామివారిలోని మనకి తొట్టులో నుంచి అయితే తీశారు కదా ఆ ముగ్గురు స్వామివారిని అయితే పూజారి గారు చెప్తున్నారు, ఇక్కడ తొట్టులలో అయితే ఉన్నాయని, ఇంతకు ముందు ఇక్కడే ఉండే అని చెప్పేసి 3 తొట్లు. ఇంతకు ముందు అయితే ఇక్కడ ఈ బావి పక్కనే ఒక 2 తొట్లు ఉన్నాయని చెప్పారు. అయితే ఆ తొట్లు అనేది తర్వాత కాలక్రమేణా ఈ రోడ్డు పెంచుతున్నప్పుడు అక్కడ ఉందని చెప్పారు. ఒకసారి అక్కడికి వెళ్ళేసి ఆ తొట్టునైతే చూద్దాం మనం. స్వామివారిలోని విగ్రహాన్ని తీసింది. ఇప్పుడు మనం ఉన్న ఈ స్వామివారు వచ్చేసి మనం వచ్చేసి రాజగోపాల స్వామి దగ్గర అయితే ఉన్నాం కదా, ఉన్నవా. ఇప్పుడు ఆ తొట్టి ఒకసారి వెళ్ళేసి ఆ తొట్టిని కూడా చూద్దాం. ఇప్పుడు వారి అమ్మగారు ఏమొచ్చేసి ఇక్కడైతే ఇంతకుముందు తొట్లు ఉన్నాయని చెప్తున్నారమ్మ. ఇక్కడంతా ఇదంతా తొట్లు ఉన్నాయి ఇంతకుముందు. సో ఈ రోడ్డు అనేది ఎక్స్టెన్షన్ చేసే క్రమంలో ఆ తొట్లన్నీ తీసేసి ఆ మట్టిలో అయితే కొన్ని బూడిపోయాయి, 2 బూడిపోయాయి అని చెప్పేసి చెప్పారు. ఒకటి మాత్రం ఇప్పుడు ఆ స్తంభం దగ్గర అయితే ఉందని చెప్పారు. ఇప్పుడు ఆ స్తంభం దగ్గరికి వెళ్తున్నాను నేను, చూద్దాం ఆ తొట్టు అనేది ఎలా ఉందనేది ఒకసారి.
ఇదేండి, ఇది మెయిన్ ఎంట్రన్స్లో మనకి ఈ యొక్క ఆలయం అయితే కనిపిస్తుంటుంది మనకి. ఎదురుగా వచ్చేసి శివాలయం మనకు కనిపించేది, ఈ ఊరు శివాలయము. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుందా ఈ తొట్టిలోనే. ఇప్పుడు మనం చూసిన వేణుగోపాల స్వామి, రాజగోపాల స్వామి, వేణుగోపాల స్వామి, కళ్యాణ గోపాల స్వామి ఒక్కొక్కరు ఒక్కొక్క తొట్టిలో. ఇప్పుడు మనం చూసిన రాజగోపాల స్వామి దగ్గర ఉన్న 3 విగ్రహాలు అయితే ఇందులోనే పెట్టారు. ఇది వచ్చేసి ఆలయంలోనే ఆంజనేయ స్వామి యొక్క ఆలయం, ఉపాలయం. ఇదిగోండి ఆంజనేయ స్వామి వారి ఆలయం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం చూసింది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.